దసరా నవరాత్రులు 2025 సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు జరుగుతాయి. ఈ పవిత్ర కాలంలో ఇంటిని శుభ్రపరచడం, అనవసర వస్తువులను తొలగించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చునని నమ్ముతారు. దేవీ నవరాత్రులు చాలా ప్రత్యేకం. హిందువులు 9 రోజులు పాటు అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ 9 రోజులు కూడా దుర్గాదేవి 9 రూపాలను ఇంట్లో పెట్టి పూజిస్తారు. ఒక్కో రోజు ఒక్కో దేవి రూపాన్ని రూపంతో అందంగా అలంకరించి, వివిధ రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. ఈ సంవత్సరం దసరా పండుగ రాక ముందు ఇంటి నుంచి వీటిని తొలగించేటట్టు చూసుకోండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. సంతోషంగా ఉండొచ్చు. సమస్యలన్నీ తొలగిపోతాయి. దసరా నవరాత్రులు రాకముందు వీటిని ఇంటి నుంచి తొలగించండి. 9 రోజులు కూడా భక్తిశ్రద్ధలతో మనం పూజిస్తాము. అయితే, మనం పూజించే ఇల్లు శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంట్లో చెత్తాచెదారం లేకుండా శుభ్రం చేసుకోవాలి. కాబట్టి దసరా రాక ముందే ఇంటిని శుభ్రంగా ఉంచే దుమ్ము, చెత్తచెదారం వంటి వాటిని తొలగించేటట్టు చూసుకోండి. అలా చేయడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది. దసరా నవరాత్రులు రాకముందు వీటిని ఇంటి నుంచి తొలగించండి. ఈ ఏడాది నవరాత్రులు సెప్టెంబర్ 22 నుంచి మొదలవుతాయి. అక్టోబర్ 2 వరకు కొనసాగుతాయి. విజయదశమి అక్టోబర్ 2న వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాలలో దసరా నవరాత్రులను జరుపుతారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా దసరా నవరాత్రులను ఘనంగా జరుపుతారు. చెడుపై మంచి గెలిచిందని విజయదశమిని మనం జరుపుకుంటాము. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. నవరాత్రుల పవిత్రతను కాపాడుకుంటూ, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. సానుకూల శక్తితో సమృద్ధి, శాంతిని పొందండి.